hydra పదం వింటేనే ఇప్పుడు కబ్జాదారుల గుండెల్లో గుబులు రేగుతుంది. ఏ రోజు నోటీసులు వస్తాయోనని కొందరు ఆందోళన పడుతూ ఉంటే, నోటీసులే లేకుండా ఎప్పుడు కూల్చేస్తారోనని మరికొందరు టెన్షన్ పడుతున్నారు. చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టిన అక్రమార్కులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సంపన్నుల్లో ఈ అలజడి మరింతగా నెలకొంది. రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల నేతలకు ఫామ్ హౌజ్లు, విల్లాలు, విలాసవంతమైన భవనాలు హైడ్రాకు టార్గెట్గా మారాయి. ఏ ఏ చెరువులో భవనాలు వెలిశాయో hydra లెక్కలు తీస్తున్నది. ఏ రోజు ఎక్కడకు జేసీబీలు వెళ్తాయో అర్థం కాకుండా hydra కమిషనర్ పకడ్బందీ ప్రణాళికతో యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు. ప్రత్యర్థి బీఆర్ఎస్ను టార్గెట్గా చేసి hydra వ్యవస్థతో రాష్ట్ర ప్రభుత్వం హైడ్రామా చేస్తుందంటూ ఆ పార్టీ నేతలు కేటీఆర్, హరీష్ రావు సహా పలువురు విమర్శలు చేశారు. ఆ పార్టీకి చెందిన రావుల శ్రీధర్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి సినీ నటుడు అక్కినేని నాగార్జున చెరువులోనే కట్టిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చే దమ్ముందా అంటూ hydra కమిషనర్ రంగనాథ్కు 4 రోజుల క్రితం సవాల్ విసిరారు. ఆయన సవాల్కు తగినట్లుగానే శనివారం ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నేలమట్టం చేశారు. జన్వాడ ఫామ్ హౌస్ సైతం hydra లిస్టులో ఉన్నదని తెలుసుకొని ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. అనురాగ్ యూనివర్సిటీ అధినేత ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి సైతం అదే బాట పట్టారు. ఇంకొందరు లీగల్ మార్గాలపై న్యాయవాదులతో సంప్రదింపుల్లో మునిగిపోయారు. పదేండ్లుగా యథేచ్ఛగా జరిగిన ఆక్రమణల తొలగింపుపై hydra కార్యాచరణను పర్యావరణవేత్తలు, మేధావులు, ప్రజలు స్వాగతిస్తున్నారు. కబ్జాల నుంచి చెరువులను కాపాడుతున్నందుకు మద్దతుగా ఎన్జీఓలు ర్యాలీలు తీస్తున్నారు. దీన్ని కంటిన్యూ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. హైడ్రాను మరింత పటిష్టం చేసేందుకు వీలుగా అదనపు సిబ్బందిని, ఆఫీసును, యంత్ర సామాగ్రిని, వాహనాలను సమకూర్చాలంటూ కమిషనర్ రంగనాథ్ ప్రభుత్వానికి ఇప్పటికీ రిక్వెస్ట్ పంపారు. పూర్తిస్థాయి సిబ్బందిని నియమించకముందే hydra దూకుడు ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఇంకెంత ఉధృతంగా కూల్చివేతలు జరుగుతాయోననే చర్చలు మొదలయ్యాయి. ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసేందుకే హైడ్రాను తీసుకొచ్చారనే బీఆర్ఎస్ విమర్శలకు సమాధానంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన పల్లం రాజు సోదరుడు పల్లం ఆనంద్, ఎమ్మెల్యే దానం నాగేందర్ అక్రమంపైన hydra విరుచుకుపడింది. కాంగ్రెస్తో స్నేహ సంబంధాల్లో ఉన్న మజ్లీస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల భవనాలను సైతం hydra నేలమట్టం చేసింది. రాజకీయాలతో సంబంధం లేని అక్కినేని నాగార్జున, కావేరీ సీడ్స్ భాస్కర్రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ తదితరుల అక్రమ కట్టడాలను సైతం కూల్చివేసింది. ప్రగతినగర్, ఎర్రకుంట, మాదాపూర్, గండిపేట్, మన్సూరాబాద్, ఫిలింనగర్, గాజుల రామారం, జూబ్లీహిల్స్, నందగిరి హిల్స్, చింతల్ చెరువు, రాజేంద్రనగర్, చందానగర్, బాచుపల్లి ఇలా అన్ని ఏరియాల్లోని చెరువులను hydra జల్లెడ పడుతున్నది. ఫిర్యాదులు రావడంతోనే లోతుల్లోకి వెళ్లి వివరాలను సేకరించి అనుకూల ప్రతికూల పరిణామాలను hydra బేరీజు చేసుకుంటున్నది. వాటిని కూల్చివేయడానికి గుట్టుచప్పుడు కాకుండా కసరత్తు చేస్తుంది. సమాచారం లీక్ కాకుండా వ్యవహరిస్తున్నప్పటికీ కొన్నిసార్లు జీహెచ్ఎంసీ, ఈవీడిఎం సిబ్బంది నుంచే అక్రమార్కులకు ఊపందుతున్నట్టు వార్తలు వెలువడుతున్నాయి. దీంతో హైకోర్టుకు వెళ్లి స్టే ఆర్డర్ తెచ్చుకోవడానికి వెసులుబాటు లభిస్తున్నది. ఇంతకాలం అక్రమ నిర్మాణాలు చేపట్టిన రాజకీయ పలుకుబడి, సమాజంలో పేరు ప్రతిష్టలు, ఆర్థిక స్తోమతతో పెద్దవారిగా చలామణి అయిన వారే ఇప్పుడు hydra చర్యలతో అక్రమార్కులుగా, కబ్జాదారులుగా ప్రజల్లో పలచబడుతున్నారు. పరువు ప్రతిష్టల కోసం న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. hydra నోటీసులు, చర్యలకు సంజాయిషీ ఇచ్చుకుంటున్నారు.